ముందుడౌకమ్మా నీకు మీ నాన్న సంగతి తెలిసిందే కదా ఎందుకత్తయ్య మా నాన్నకి నా మీద మాత్రం ఎందుకు ఇంత ద్వేషం అయ్యో అది ద్వేషం కాదమ్మా వాడికి మీ అమ్మ మీద ఉన్న ఆశ ఇరవై నాలుగేళ్ల క్రితం మన ఊరి వైద్యులు అదే మన శివాలయం పూజారి వాళ్ళ అబ్బాయి పెళ్లికి ఊరు జమీందారు కాబట్టి పెళ్లి పెద్దగా మీ నాన్న వెళ్ళాడు మాంగళ్యం మీ చెత్త తీసి ఉన్నాయి మాంగళ్యం ఇవ్వాల్సిన చేతులతో తన అందానికి మైమర్చిపోయి తన మెళ్ళ తాళి కట్టేశాడు అయ్యా మీరేం చేస్తున్నారు ఏంటిది ఎంత పని చేశారయ్యా నేను ఆశపడి పిల్లని అడుగుదాం అనుకున్నప్పుడు మీరు పెళ్లి నిర్ణయించారు ఏం దిగులు పడకండి నేను తన్ని మహారాణిలా అన్న మాట ప్రకారం తన్ని మహారాణిలా చూసుకున్నాడు ఒంటి మీద కనీసం ఒక ఈగను కూడా పడనివ్వలేదు అంతెందుకు ఒకరోజు అందరి కళ్ళు కప్పి మీ అమ్మని లేపుకి వెళ్ళిపోవడానికి ఆ పూజారి కొడుకు వచ్చేశాడు కోపంలో మీ నాన్న వాడిని చితక బాధి లేకుండా చేశాడు

కొద్ది రోజుల్లో మావయ్య గారి మనసు మారిపోతుంది జ్యోతి నువ్వు దిగులు పడకుండా నిద్రపో సరేనా మీకో విషయం తెలుసా ఈ అంతపురం కట్టేటప్పుడు మా తాతకి తాతే ఇక్కడ మేస్త్రిగా పని చేసాడు లేని అదవా కాంపౌండ్ వాళ్ళు ఇంత పెద్దదిగా కడతాడా రే ఏంట్రా ఇసిరేసిన బ్యాగ్ కనపడడం లేదు బాస్ పది కేజీల బంగారం బాస్ ఏదో కష్టపడి సంపాదించిన వాళ్ళు అంత ఎమోషన్ అయిపోతున్నా ముందు బ్యాగ్ ఎతకరా ఏయ్! మీ ఇక్కడ ఏం చేస్తున్నారురా? ఆ నేను ఇక్కడ పెట్టిన బ్యాగ్ కనబడడం లేదు దాన్ని దాని టిక్టాక్ సరళకు తీసుకెళ్ళింది. అది ఎందుకు అడుగుతున్నా? పోయిందా? ఓరి దొంగ మహల్లారా. ఎవరు లేనప్పుడు అంత పరమల దొంగతనాలు కొచ్చారా? అయితే ఎవరు లేరా అన్నా? రండిరా పని చేస్తాను. అన్న నాని గుండు కొబ్బర్నొని కొనిస్తానన్న అంతా ఆ కాలంలో చేసిన వైరింగ్ బాబు ఎప్పుడు ఎవరికి షాక్ కొడుతుందో అని భయంగా ఉంది.

నిన్న పనులు ఊపిరిస్తే రాను పెద్ద ఫోజ్ అది అది దొంగతనం వదిలేద్దాం అనుకుంటున్నాను రాఘవా అందుకే నీ దగ్గర పని నేర్చుకుందాం వచ్చానా సూపర్ రా నువ్వు రావడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది ఇక్కడ ఉండబోయే ఐదు రోజుల్లో తన ఎలాగైనా లైన్ పెట్టాలి ఒక ఐడియా ఇవ్వరా అప్పుడు నాలుగు రోజులు టైం ఇస్తాను అట్లాడుకురా ఐడియా ఇవ్వరా ఓ కవిత రాసి కవిత నాకు రాదే చాలా కష్టం అందుకే కదా ఐడియా ఇచ్చింది రే నీకు రాని ఒక విషయాన్ని అమ్మాయి కోసం రప్పించి చేస్తే నీ లవ్ అప్పుడే అర్థమయ్యేది మ్యాటర్ ఇదా బే ఇది మంచి లాగే ఉంది బాడ ఆలోచించడం మొదలెట్టాడు రాసి తోపి తీరే ఆడి కవిత కోసం ఆలోచించట్ల ఎలా రాయాలా అని ఆలోచిస్తున్నాడు దానికి ఐదు రోజులు పట్టుద్ది ఆలోగా మన బ్యాగ్ కొట్టేదారా ఏ రాధవా ఏంటి ఇలా వచ్చేవ్ హరితపూర్వ్ అన్నింటికీ ఆలుగనాలు నేనే కదా ఇప్పుడు ఎలక్ట్రికల్ వర్క్ అందుకే థ్యాంక్ గాడ్ కొంచెం ఈ టేప్ రికార్డర్ రిపేర్ చేసి పెట్టగల ఎక్కువ డామేజ్ అయినట్టుందే కుదిరితే చేసి పెట్టు లేదా వేరే మనిషిని చూసుకుంటా నేను రిపేర్ చేస్తానులే గానీ అంత ముఖ్యమైనదే ఉంది ఇందులో మా అమ్మ వాయిస్ నేను పుట్టిన తర్వాత మా అమ్మని చూడలేదు దీని ద్వారానే ఆవిడ వాయిస్ వింటున్నా ఓ అదే విషయం సరే ఇవ్వు చూతే నేను రిపేర్ చేస్తాను థాంక్స్ ఉండి ప్యాక్ చేస్తా చిన్నతనంలో మన స్కూల్ చదువుకున్నంత జ్ఞాపకం ఉందా ఎయిత్ చదివేటప్పుడు నీ పక్కనే కూర్చునేదే మంజు తను ఆ సోడా బుడ్డి రమేష్ లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు టెన్త్ అప్పుడు నీతో పాటు చదివిందే ఉమా తను నా ఫ్రెండ్ బాలు కూడా లవ్ మ్యారేజ్ అంట లేదే ఉమా ఎవరు దేవరాజు పెళ్లి చేసుకుని యూకే లో సెటిల్ అయింది ఎఫ్బి లో పెట్టింది ఉమా విడిగా లవ్ మ్యారేజ్ నా ఫ్రెండ్ బాలు విడిగా లవ్ మ్యారేజ్ ఈ మ్యాటరే కన్వే చేయాలని నీతో ఏదో మాట్లాడాలనిపిస్తోంది కానీ ఏం మాట్లాడాలో తెలియట్లా సరే ఇదిగో జాగ్రత్తగా రిపేర్ చేయి ప్లీజ్ నేను లైన్ లో పెడతానన్న నమ్మకం వచ్చేసింది ఏంటి దీన్ని రిపేర్ చేస్తాను అన్నా పిలిచావా అనుకున్నా సరే పర్లా నేను నాతోనే మాట్లాడుకుంటా ఏంటా సౌండ్ అన్నపోతేందా ఏంటి ముక్కులో ఉన్న అంత బాడీ ఉంది వీడికి వీడు ముక్కుతో గొరకెడతాడు రైట్ రే టైం పన్నెండు అవుతోంది డ్యూటీకి పోదాం పదం బాస్ అర్ధ నిద్రలోంచి లేపితే అర్ధ ఇష్టం ఎల్లి ముందు పదం పూసుకోండి